నీతి శతకంలోని పద్యం అంటే ఆలస్యం అమృతం విషం. అంటే ఏ పని అయినా ఎప్పటికప్పుడు చేయాలి, ఆలస్యం చేయొద్దు అనేటటువంటిది ఈ పద్యం. ఎట్టి పని అయినా నాలస్యమేమీ లేక తలచినంతనే శ్రద్ధతో తక్షణంబు చేయబోనుట మిక్కిలి క్షేమకరము, ఆలపించిన విషమౌను అమృతంబు. అంటే దీని యొక్క భావం చూడండి. ఆలస్యం చేయకుండా తలచిన పనిని శ్రద్ధతో చేయుట మిక్కిలి క్షేమం. అంటే మనం ఏదైనా ఒక పనిని చేయాలంటే ఆ పనిని మనం ఆలస్యం చేయొద్దు. అంటే ఇప్పుడు చేయాలి అనుకున్నటువంటి పనిని ఇప్పుడే చేయాలి, అంటే వాయిదాలు వేయద్దు. దానివల్ల ఏమవుతుందంటే మనకు నష్టమే కానీ లాభం అనేటటువంటిది కాదు. అదేవిధంగా అది విషంతో సమానం కూడా. విషం అంటే ఏంటిది అంటే నష్టం కలగడం. ఇప్పుడు మనం విద్యార్థులు ఉన్నారనుకోండి, విద్యార్థులు ఉంటే ఉపాధ్యాయులు మీకు హోంవర్క్ ఇస్తారు, రేపు చేసుకొని రండి హోంవర్క్ అని చెప్తారు. అప్పుడు ఏం చేస్తారు? చేయరు. చేయకుండా దాన్ని అలాగే పెడితే ఇంకా ఇంతకు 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 ఏమవుతుందంటే ఎక్కువ కావడం జరుగుతుంది. అందుకొరకు అది ఎవరికి ఇబ్బంది? విద్యార్థులకి ఇబ్బంది. అందుకోసం ఎప్పటి పని అప్పుడు చేయడం క్షేమం, మంచిది. అదేవిధంగా మనం కూడా ఏ పనిని ఎప్పుడైతే ఎవరు అప్పచెప్తారో ఆ పనిని అప్పటిదప్పుడే చేసేయాలి. ఈరోజు పని రేపు చేద్దాం అనేటటువంటిది ఉండదు. అలా ఉంటే మనకే నష్టం, అది క్షేమం కూడా కాదు. అందుకోసం పెద్దవాళ్ళు మనకు అనుభవించి చెప్పాము, అంటే ఎప్పటి పని అప్పుడే చేయాలి. ఆ విధంగా చేస్తే మనకు ఎన్నో లాభాలు కూడా ఉంటాయి. అందుకోసం మనం ఏ పని అయినా ఎప్పటిదప్పుడే చేసేటట్లుగా ఉండాలి. అదేవిధంగా మన నాన్న వాళ్ళు కూడా మనకు ఒక పని అప్పచెప్తారు. ఆ పని అప్పచెప్పినప్పుడు మనం ఏం చేయాలి? ఎప్పటి పని అప్పుడే చేసేయాలి.
దానివల్ల మనకు ఏ విధమైనటువంటి టెన్షన్స్ ఉండవు. ఆ టెన్షన్స్ వల్లనే మనకు అనేక రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకొరకు ఎప్పటి పనిని అప్పుడే చేసేయాలి అనేటటువంటిది. అంటే ఆలస్యం చేస్తే అమృతం కూడా విషం అవుతుంది. మనం ఆలస్యం చేయడం వల్ల ఏమవుతుంది? మనం ఎప్పటి పనులు అప్పుడు చేస్తే మనకు మంచి జరుగుతుంది. ఆలస్యం చేయడం వల్ల ఏమవుతుంది? విషం అవుతుంది. విషం అంటే ఏంటిది? నష్టాలు కలుగుతాయి. మనకు అయ్యే పనులు కూడా వెనుకబడిపోతాయి. ఆ వెనుకబడిపోవడం వల్ల మనకు చాలా నష్టపోతాం. అదేవిధంగా ఇప్పుడు వండుకున్నటువంటి ఆహారాన్ని ఇప్పుడే తినాలి. తింటే మన ఆరోగ్యానికి మంచి జరుగుతుంది. అంతేగాని ఎప్పటికో తింటే ఏమవుతుంది? విషమై మనకు అనేక జబ్బులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకోసం ఈ పద్యం యొక్క భావం ఏంటంటే ఎప్పుడు అనుకున్న పని అప్పుడే చేయాలి.